ఆరోగ్యాభిలాషులందరికీ నా హృదయపూర్వక నమస్కారములు. చాలా సంవత్సరాలుగా ఓవర్ వెయిట్తోనూ ఒబిసిటీతోనూ ఉండేవారికి ఫ్యాట్ సెల్స్లో ఫ్యాట్ ఎక్కువ సంవత్సరాలు నిలవ ఉండేసరికి ఆ నిలవున్న కొవ్వంతా బ్రౌన్ ఫ్యాట్ అల్లా వైట్ ఫ్యాట్గా మారిపోతుంది. ఈ వైట్ ఫ్యాట్ ఎక్కువ సంవత్సరాలు నిలవ ఉండే కొద్దీ కొవ్వు కణాల లోపల ఇన్ఫ్లమేషన్ అనేది నిలవున్న కొవ్వు నుంచి ఆ ఫ్యాట్ సెల్లో వచ్చే అవకాశం ఉంటుంది. అంచేత ఈ ఫ్యాట్ సెల్స్లో ఇన్ఫ్లమేషన్ ఎక్కువ అవటం కొద్దీ శరీరంలో అనేక రకాల మార్పులు అనారోగ్యకరమైన వస్తూ ఉంటాయన్నమాట. అందుకని క్రానిక్ డిసీజెస్ రావటానికి ఒబీసిటీ ఒక కారణం, ఇన్ఫ్లమేషన్ ఎక్కువ ఫ్యాట్ సెల్స్లో డెవలప్ అవ్వటం అన్నమాట. ఈ ఇన్ఫ్లమేషన్ని తగ్గించటానికి ఒబిసిటీ ఉన్న వారందరికీ చియా సీడ్స్ అద్భుతంగా ఉపయోగపడుతున్నాయని సైంటిఫిక్గా నిరూపించడం జరిగింది. వంద గ్రాముల చియా సీడ్స్ని తీసుకుంటే అందులో ఉన్న కొవ్వుల్లో డెబ్భై ఐదు శాతం పాలీ అన్సాచురేటెడ్ ఫ్యాటీ యాసిడ్స్, అంటే మంచి కొవ్వు అనమాట డెబ్భై ఐదు శాతం. ఇందులో పదిహేడు పాయింట్ ఎనిమిది గ్రాములు ఒమేగా త్రీ ఫ్యాటీ యాసిడ్ ఉందన్నమాట. ఆల్ఫా లెనోలెనిక్ యాసిడ్ అనే ఒమేగా త్రీ ఫ్యాటీ యాసిడ్ పదిహేడు పాయింట్ ఎనిమిది గ్రాములు అంటే చాలా ఎక్కువ. చేపలతో పోలిస్తే ఎన్నో రెట్లు నలభై యాభై శాతం ఎక్కువ చేపల కంటే ఒమేగా త్రీ ఈ చియా సీడ్స్లో ఉంది. ఇదేం చేస్తుంది? కణజాలం యొక్క పొర ఇన్ఫ్లమేషన్ గురి కాకుండా ముఖ్యంగా రక్షించడానికి, ఫ్యాట్ సెల్స్ ఇన్ఫ్లమేషన్ నుంచి కంట్రోల్ చేయడానికి ఈ ఆల్ఫా లెనోలెనిక్ యాసిడ్ అనేది ఈ సెవెంటీన్ పాయింట్ ఎయిట్ గ్రామ్స్ ఉంది కదా, అది బాగా ఉపయోగపడుతున్నది అనమాట. అందుకని ఒబిసిటీ ఉన్నవారికి చియా సీడ్స్ని మరి ఒక ప్రయత్నంగా స్టడీగా ఎట్లా చేశారంటే, ముఖ్యంగా రెండు వేల తొమ్మిదిలో చేశారు. ఒక తొంభై మంది ఒబిసిటీతో బాధపడే వారిని తీసుకుని వాళ్ళకి రోజు ఒక యాభై గ్రాముల చియా సీడ్స్ని మరి అన్ని నీళ్ళల్లో వేసుకుని తాగేస్తే చాలన్నమాట. సబ్జా గింజలు ఎలా నీళ్ళల్లో వేసుకుంటాం అలా చియా సీడ్స్ని నీళ్ళల్లో వేసేసి ఒక యాభై గ్రాములు అలా ఒక గంట సేపు ఉంచుకుంటే శుభ్రంగా నాని పొంగుతాయి అన్నమాట. వాటిని అట్లా త్రాగేసేస్తే ఆ వేళ్లల్లో ఆ ఫ్యాట్ సెల్స్లో ఇన్ఫ్లమేషన్ సెవెంటీ సిక్స్ పర్సెంట్ తగ్గింది. ఎన్ని రోజులు చియా సీడ్స్ యాభై గ్రాములు రోజు తాగితే అంటే పన్నెండు వారాలు. అంటే మనకి మూడు నెలలు త్రాగేసరికి ఆ ఫ్యాట్ సెల్స్లో ఇన్ఫ్లమేషన్ మొత్తం తగ్గుతున్నది అనమాట. ఇక్కడ అంటే సెవెంటీ సిక్స్ పర్సెంట్ మూడొంతులు మూడు నెలల్లోనే పోయింది కదా. అందుకని నిలవ ఉండే కొద్దీ కొవ్వు కూడా డ్యామేజ్ అయ్యి ఇక ఫ్యాట్ సెల్ని కూడా ఇబ్బంది పెడుతూ ఉంటుందన్నమాట. ఇప్పుడు చూడండి, నెయ్యి నిలవ చేసాం, కొన్ని రోజులకి దాని రంగు, రుచి, వాసన అన్నీ మారిపోతాయి కదా. అట్లాగే కొవ్వు నిలవ ఉండే కొద్దీ ఇట్లాంటివి జరుగుతుంటాయి. మరి ఎక్కువ కాలం ఒబేసిటీతో ఉన్న వారికి ఆ ఫ్యాట్ సెల్స్లో ఇన్ఫ్లమేషన్ తగ్గించడానికి ఇందులో ఉండే ఒమేగా త్రీ ఫ్యాటీ యాసిడ్ మెయిన్గా ఉపయోగపడుతున్నది అని ఇట్లా సైంటిఫిక్గా ఉంది. కాబట్టి ఒబిసిటీ ఉన్న వారందరూ చియా సీడ్స్ని తీసుకోవటం అనేది చాలా చాలా మంచిదని తెలుస్తున్నది కదా. ఇది ముఖ్యమైన లాభంగా ఒబిసిటీ ఉన్న వారికి. ఇంకా అనేక ఇతర లాభాలు కూడా వస్తాయి ఎవరు తీసుకున్నప్పుడు కూడా. ఇక రెండవ లాభం ఏంటంటే చియా సీడ్స్ వంద గ్రాములు తీసుకుంటే అందులో ముప్పై నాలుగు గ్రాములు అంటే థర్టీ ఫోర్ పర్సెంట్ ఫైబర్ ఉంటుందన్నమాట. ఈ ఫైబర్ ఏం చేస్తుంది? తీసుకున్న ఆహారాల్లో ఉండే కొవ్వులు పొట్టలో నుంచి బ్లడ్లోకి అబ్జార్బ్ కాకుండా రక్షించడానికి, ప్రేగుల్లో గుడ్ బ్యాక్టీరియా బాగా పెరగటానికి, ప్రేగుల్ని క్లీన్ చేయటానికి, కాన్స్టిపేషన్ రాకుండా రక్షించటానికి చాలా బాగా సపోర్ట్ చేస్తుంది అనమాట. ఈరోజు ఫైబర్ లేక అనేక సమస్యలు మనకు వస్తున్నాయి కదా, అలాంటిది thirty four grams fibre chia seeds ద్వారా వెళ్ళి ఈ ప్రేగులకి ఈ బెల్తాలన్నింటినీ ఇస్తూ ఉంటుందన్నమాట. అందువల్ల కాన్స్టిపేషన్తో బాధపడేవారికి, మలము గట్టిగా వచ్చి ఎక్కువసేపు దొడ్లో ఇబ్బంది పడేవారికి రోజని చియా సీడ్స్ని నీళ్ళల్లో వేసేసేసి నానపెట్టుకున్నట్ల త్రాగేస్తే చాలన్నమాట. శుభ్రంగా జాడించి కొట్టేస్తుంది. ఇది చాలా చాలా మంచిదన్నమాట అలాంటి వారికి. ఇక మూడవ బెనిఫిట్ ఏంటంటే ఎముకలకి చాలా చాలా మంచిది. చియా సీడ్స్ వంద గ్రాములు తీసుకుంటే ఆరు వందల ముప్పై ఐదు మిల్లీగ్రాములు కాల్షియం ఉంది. ఇది పాలకంటే ఐదు రెట్లు ఎక్కువ కాల్షియం. అందుకని ఇన్ని చియా సీడ్స్ రోజు వాడుకుంటే ఒక గ్లాసుడు పాలు తాగితే ఎంత వెళ్తుందో ఇన్ని చియా సీడ్స్లో అంత వెళ్ళిపోతుంది అనమాట. ఫైవ్ టైమ్స్ ఎక్కువ కాబట్టి. ఇక ఎముక పుష్టికి ఒక కాల్షియం ఉంటేనే సరిపోదు కదా, కాల్షియంతో పాటు ఫాస్ఫరస్ ఎనిమిది వందల అరవై మిల్లీగ్రాముల ఫాస్ఫరస్ ఉంది, మెగ్నీషియం మూడు వందల ముప్పై ఒక్క మిల్లీగ్రాములు ఉందన్నమాట. ఇవన్నీ ఎక్కువ ఉండటం వల్ల ఎముక పుష్టికి, మరి ఎముకలు గుల్లబారకుండా రక్షించటానికి చాలా బాగా ఉపయోగపడుతుంది అనమాట. అంటే బోన్స్లో మినరల్ లాస్ అవ్వకుండా రక్షించటానికి చియా సీడ్స్ ఆ కోణంలో హెల్ప్ చేస్తున్నాయి అన్నమాట. మరి ఇలాంటి ఫలితాలు కూడా చియా సీడ్స్ తీసుకోవటం వల్ల ఉన్నాయని రెండు వేల పదిహేడో సంవత్సరంలో సెయింట్ మికెల్స్ హాస్పిటల్ కెనడా వారు ఈ పరిశోధనలు చేసి ఈ విషయాలు అందించడం జరిగిందనమాట. కాబట్టి అటు ముసలివారికి చాలా మంచిది, ఎందుకంటే వాళ్ళకి కాన్స్టిపేషన్ ఎక్కువ ఉంటుంది, ఎముక పుష్టి తగ్గిపోతుంది. అట్లాగే గుండె ఆరోగ్యానికి ఒమేగా త్రీ ఫ్యాటీ యాసిడ్ చాలా మంచిది, బ్యాడ్ కొలెస్ట్రాల్ తగ్గి గుడ్ కొలెస్ట్రాల్ పెరగటానికి. కాబట్టి పెద్ద వయసు వారికి తప్పనిసరిగా ఇవ్వండి. ముఖ్యంగా ఒబిసిటీ ఉన్న పెద్దవారికి ఇది చాలా మంచిది. వయసులో ఉన్న వారికి కూడా ఎవరికైనా సరే ఈ చియా సీడ్స్ని ఇట్లా తీసుకోగలిగితే చాలా మంచిది. ఈ నానబెట్టుకు త్రాగేయటమే కదా, నోటికి పెద్ద ఇబ్బంది ఉండదు. కాబట్టి సులభంగా చియా సీడ్స్ రోజుకు ముప్పై నలభై గ్రాములు యాభై గ్రాములు అట్లా నీళ్ళల్లో వేసి ఒక గంట ఉంచేసి కలుపుకు త్రాగేస్తే చాలా మంచిదన్నమాట. కాబట్టి ఇలా చియా సీడ్స్ని వాడుకుంటూ ఒబిసిటీ ఉన్న వారి లాభాలు పొందితే మంచిదని విజ్ఞప్తి చేస్తూ నమస్కారం.